ఫైన్ కట్టి కూడా మళ్ళీ తాగాలనిపించింది అంటే అతను ఫైన్కి భయపడతలేదు, అతనికి అతను భయం లేదు. అతను తాగి పడినా పర్వాలే, ఇతరులను ఇబ్బంది పెడుతున్నాడు.
ఒకటి సార్,
ఎందుకు తాగుతున్నారు? ఖాళీగా ఉంటే
కట్టాల్సిన పని లేదు, పదివేలు కట్టాల్సిన పని లేదు. తా తాగి డ్రైవింగ్ చేయకుండా ఉంటే చాలు. సమస్యకు పరిష్కారం వాళ్ళ చేతుల్లోనే ఉంది, కానీ అది పాటించరు. పోలీసు వాళ్ళు పట్టుకొని ఫైన్ పదివేలు పడుతుంది అని అంటే మాత్రము అప్పుడు వస్తుంది భయం. ఆటోకి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంకొక ఫ్రెండ్ను తోడు పిలుచుకొని వెళ్ళొచ్చు.
కాదు, ప్రతి ప్రతి ఒక్క మనిషి అర్థమైనా తాగి ఇంటికి పోతేనో ఇల్లే పోయేది. తాగి రోడ్లో డ్రైవ్ చేసినప్పుడు నేను కూడా మీరు ఏదైతే ఆ ప్రశ్న అడిగారో నాకు మొదట్లోనే వచ్చింది. పదివేలు అంటే భయపడైనా ఇంట్లో పోయి సేఫ్టీగా ఉంటారు అనేది మన భావన.
అవును,
వాళ్ళు పదివేలు కట్టి కూడా మళ్ళీ తాగిపోతున్నారు మరుసటి రోజు అదే రోడ్లో అదే బైక్. అంటే వాళ్ళకి అక్కడ భయం లేదు అంతే.
నేను ఇందాక చెప్పాను చూడండి సార్, పైన తల పెట్టి బయటకు వచ్చేస్తామనే కాన్ఫిడెంట్ ఉంటారు. కానీ పోలీసు కనపడితే మాత్రము ఇంకా ఎక్కడలేని కమల్ హాసన్ వచ్చేస్తాడు.
సో ఎక్కడో గుంటూరు అతను ఎప్పుడో పార్టీ ఎలక్షన్ అప్పుడు వచ్చున్నాడు. సార్ దగ్గర వాదిస్తూ ఉండండి, నేను పలానా నాయకుడు అంటే ఫోన్ ఆన్ చేసేసి నాకు ఫోన్ ఇస్తున్నాడు. నాకే లజ్జగా ఉంది చెప్పడానికి, అతను ఒక నాయకుడు వదిలేయండి సార్ అని చెప్ప నాకు లేదా ఇంట్రెస్ట్. ఏమరా అంటే ఒక ఆఫీసర్తో మాట్లాడేకి తెలియదు, తాగేసి ఉన్నాడు కదా అని ఎక్కడికంటే అక్కడికి మాట్లాడుతున్నాడు, ఫోన్ ఆన్లో పెట్టుకున్నాను, నేను వింటున్నా. నేను ఎలా చెప్పాలి ఇప్పుడు ఆఫీసర్కి? వాడు మాట్లాడిన ఆ బ్యాడ్ లాంగ్వేజ్ వింటే నేను నాకు అతను తెలుసు అని చెప్పుకోవడం నాకు నామోషి చేసి. మీరంటే పార్టీ పార్టీ వ్యక్తి కదా అని సార్ చూసి పోండి అన్న ఇంకో పక్కన ఇంకొకడు ఉంటాడు, వాడిని పంపిస్తావు నన్ను పంపివాడు. ఆ సిస్టమ్ పెట్టిందే కనీసం ఎక్కడో కంట్రోల్ రావాలి.
అది హైవేస్లో అటు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు పాడు పక్కలోనే మనం చెకింగ్ చేయడం వల్ల.
అది గవర్నమెంట్ డిసైడ్ చేసింది, అది సెంట్రల్ గవర్నమెంట్ డిసైడ్, మనం చేసింది కాదు అది.
సార్ కాదు, ఎక్కడ వేయాలి ఎక్కడ వేయకూడదు అనేది ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ మేము ఉంటాం సార్.
కోర్టు
ఒకటి సమస్య లేని దగ్గరికి పోయేసి సమస్య లేదని చెప్పం, అర్థం. ఒకటి ఒక యాక్సిడెంట్ అనేది మనం ఫైన్ గురించి ఇంకోటి గురించి ఆలోచించకూడదు. ఒక యాక్సిడెంట్ జరిగితే నష్టపోయి ఒక వ్యక్తి కాలో చేయి ఇరిగింది అంటే అతను మూడు నెలలు ఇంట్లో కూర్చోవాలి. ఒక ఒక యాక్సిడెంట్ జరిగేదానికి వన్ సెకండ్ చాలు. ఆ వన్ సెకండ్ ఓపిక లేకుండా ట్రాఫిక్ నియమాలు పాటించకుండా పోయే వాళ్ళకి మనము ఫైను తక్కువ ఎక్కువ ఇది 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 అనవసరమైన సబ్జెక్టు. తక్కువ ఎక్కువనే కాదు, ట్రాఫిక్ నియమం పాటిస్తే ఎవరికి ఫైన్ కట్టాల్సిన పని లేదు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. ఇవంతా ఉంటుంది. మనం ప్రమోట్ చేయాల్సింది అది ప్రమోట్ చేయాలి.
లే ఒకరోజు అది పెట్టుకుంటాం, మంచి కార్యక్రమాన్ని పెట్టి ఇలా అనేది ఒక ప్రోగ్రాం పెడతాం, అవేర్నెస్ రాని.
డ్రంక్ అండ్ డ్రైవ్
ఇప్పుడు పదివేలు ఫైన్ వేసినా కూడా ఇంకా తాగు రోడ్ల పైన బైకులు సౌండ్ చేస్తారు అంటే అది ఒక వ్యక్తి కోసం మనం ఆలోచిస్తే సమాజంలో పది మందికి మైనస్ అవుతాం. ఆ తాగినప్పుడు జోష్ ఇప్పుడు చెప్పాడు పులి చేతి నోట్లో చేయి పెడతామని అంత కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఈ ఈ ఈ ఈ క్షణం
వేస్తున్నారు.
మీకు సిక్స్త్ సెన్స్ సెవెంత్ సెన్స్
fine కట్టినప్పుడు ఈ డేట్ వరకు మీ
దానికి స్పెసిఫిక్గా నేను మామూలుగా ప్రచారం కోసం చెప్పట్లేదు, కానీ పబ్లిక్ అవగాహన ఉండడం కోసం కనీసం అవి చూసన్నా ఒక వాళ్ళల్లో మిగతా వాళ్ళు ఇప్పుడు ఒక కాకిని కొడితే పది కాకులు లేచిపోతాయి, అది మళ్ళీ ఇంకొక చెట్టు మీద వాలేది తర్వాత విషయం, ఆ నుంచి అయితే ఇదైపోతాయి. దాంట్లో భాగంగా అందరికీ చెప్తున్నాం పదివేలు ఫైన్ పడుతుంది, ఆరు నెలలు జైలు శిక్ష పడుతుంది.
దయ దయచేసి మీడియా కూడా వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి తాగే వ్యక్తులకి. ఇప్పుడు గవర్నమెంటే షాపులు ఇస్తుంది, బాగా విను, తీసుకెళ్ళి ఇంటికి తాగమంటుంది కానీ ఈదిలో తాగమని ఎవరు చెప్పరు. మేము ఈదిలోనే తాగుతామంటే పెనాల్టీ అయినా వేయాలి కదా.
ఇంకా ఎక్కువ అవుతాయేమో సార్ మందు.
విచక్షణ లేకుండా డిసిప్లిన్ లేకుండా ఉన్న వాళ్ళకి వాళ్ళ వరకు మాత్రమే మేము మేము కంట్రోల్ చేసేదానికి చూస్తాం. మిగతా వాళ్ళకు ఐదు శాతం మంది నుంచి ఈ తొంభై ఐదు శాతం మందికి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసమే చేస్తాం. దీంట్లో తక్కువలో ఎక్కువలు లేవు, బంధుప్రీతి లేదు, ఇంకొకటి లేదు, ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తాం.
Dependence for family. అతను అలా అలవాటు అయిపోయిన వాడిని మనం కంట్రోల్ చేయకపోతే అతను ఎప్పుడైనా ఒక రోజు ఏమన్నా అయితే ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది అనే వర్షన్.
సిగ్నల్స్ ట్రాఫిక్.